తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత విషయంలో న్యాయపరమైన చర్యలు తీసుకునేందుకు brs ప్రయత్నాలు ముమ్మరం చేసిన క్రమంలో ఇప్పుడు ఆ అంశం చుట్టూనే రాష్ట్ర రాజకీయాలు తిరుగుతున్నాయి. brs నుంచి ఫిరాయించిన ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా అనర్హత వేటు వేస్తామని కేటీఆర్ పట్టుదలగా చెబుతున్నారు. brs ఎమ్మెల్యేలు పార్టీ మారకుండా ఆ ఆలోచనలో ఉన్నవారిని ఆపేందుకు ఈ బెదిరింపు మార్గాన్ని కేటీఆర్ ఎంచుకున్నట్లుగా తెలుస్తోంది. కోర్టులో పిటిషన్లు వేస్తున్నారు, స్పీకర్ను కలుస్తున్నారు, గవర్నర్కు ఫిర్యాదు చేస్తున్నారు. కానీ ఆయన ఎన్ని చేసినా స్పీకర్ అనుకోకపోతే అనర్హత వేటు వేయించలేరనేది రాజకీయంగా అందరికీ తెలిసిన విషయమే. ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం ప్రజాప్రతినిధిగా ఎన్నికైన పార్టీకి రాజీనామా చేసినా ఇతర పార్టీ సభ్యత్వం తీసుకున్నా అనర్హులవుతారు. అంటే ఇప్పటికే కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలు అనర్హత వేటుకు గురయ్యే అర్హత సాధించినట్లే. కానీ అదే చట్టంలో అనర్హత వేటు ఎవరు వేయాలో నిర్దేశించారు. ఎవరు అంటే స్పీకర్. స్పీకర్ నిర్ణయమే ఫైనల్. పార్టీ ఫిరాయింపుల విషయంలో గతంలో brs స్పీకర్లు అదే చేశారు. ఇప్పటి స్పీకర్ అదే సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. సుప్రీంకోర్టు అయినా ఫలానా నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ను ఆదేశించలేదు. ఆదేశించినా ఆయన పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇదే ఎన్నో కేసుల్లో నిరూపితమైంది. అయినా సుప్రీంకోర్టుకు వెళ్తామని కేటీఆర్ అంటున్నారు. ఎలా చూసినా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నిర్ణయాధికారమే ఫైనల్. ఆయన తన పార్టీ నిర్ణయం గత సంప్రదాయాల ప్రకారమే వ్యవహరించే అవకాశం ఉంది. ఆయన అనుకుంటే తప్ప ఎవరిపైనైనా అనర్హత వేటు పడే అవకాశం లేదనేది ఎక్కువ మంది అభిప్రాయం. అయినా కేటీఆర్ తన అస్త్రాల్ని మాత్రం వదలడం లేదు. ఎలాగైనా సరే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయించాలని పట్టుదలగా ఉన్నారు. స్పీకర్ తుది నిర్ణయం ఎలా ఉంటుందో మరి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.